మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు ఉగాది పండుగ రోజున రహస్యంగా గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి పెట్టండి చాలు, సంవత్సరమంతా కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండిపోతుంది. ధన వర్షాన్ని కురిపిస్తుంది. రాత్రికి రాత్రి మీ కష్టాలన్నీ కూడా పోయి కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరిగిపోతుంది. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. ఇంటి పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల మీకు ఉండే కొన్ని రకాల సమస్యల నుంచి మీరు బయటపడడానికి, కొన్ని రకాల కష్టాల నుంచి మీరు బయటకు రావడానికి, ఇల్లు మీకు అనుకూలించడానికి, ఇంటి వాతావరణం బాగుండడానికి ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం. గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూడగలుగుతారు. గ్యాస్ స్టవ్ని మనం పవిత్రంగా భావిస్తూ ఉంటాము. ఉగాది రోజు ఉదయం ఆడవారు తప్పనిసరిగా గ్యాస్ పొయ్యిని పూజించాలి. అంటే గ్యాస్ పొయ్యిని క్లీన్ చేసుకొని గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి, అంతే. ఇలా ఉగాది గ్యాస్ పొయ్యిని పూజించటం వల్ల లక్ష్మీదేవి సంవత్సరమంతా కూడా మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అలాగే ఉగాది పండుగ పూట రాత్రికి రహస్యంగా మీరు ఈ పరిహారం చేస్తే చాలు, సంవత్సరమంతా మీకు కష్టాలు రాకుండా ఉంటాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఉగాది రోజు రాత్రికి గ్యాస్ పొయ్యి కింద ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఉగాది అంటే సంవత్సరాది. ఈ రోజు నుండే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈరోజు కొత్త బట్టలు ధరిస్తారు, గుడికి వెళ్తారు, గోవుకు ఆహారం పెడతారు, ఉగాది పచ్చడి తింటారు, ఇలా రకరకాల మంచి పనులు చేస్తారు. వీటితో పాటు స్త్రీలు గుర్తుపెట్టుకుని ఈ ఉగాది పండుగ రోజు రాత్రి సరిగ్గా తొమ్మిది గంటలకు గ్యాస్ పొయ్యి కింద ఇది ఒకటి పెడితే చాలు, సంవత్సరమంతా కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండిపోతుంది. కావలసినంత ధనాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. గ్యాస్ స్టవ్ అంటే సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానం. ఉగాది రోజు ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి ప్రసాదాలను, వంటకాలను తయారు చేసుకోవాలి. చాలామంది ఆ శుభ్రం చేసే సమయంలో సంపూర్ణంగా శుభ్రం చేయరు. కేవలం గ్యాస్ స్టవ్ ఒక్కటి నీటితో శుభ్రం చేస్తే సంపూర్ణం అని భావిస్తూ ఉంటారు చాలామంది. కాకపోతే అది అసంపూర్ణంగానే పరిగణించబడుతుంది. ఎందుకంటే గ్యాస్ స్టవ్ ఒకటి శుభ్రం చేస్తే పూర్తిగా శుభ్రం చేసినట్లు కాదు.
గ్యాస్ స్టవ్ని శుభ్రం చేశాక గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే గోడను కూడా శుభ్రం చేయాలి. ఇది ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్. అలానే మనం గ్యాస్ స్టవ్ దగ్గర మసిగుడ్డను వాడుతూ ఉంటాము. అలా వాడిన మసిగుడ్డను కూడా తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. ఇలా మనం గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను రోజుకు ఒక్కసారి కానీ వారానికి ఒక్కసారైనా సరే శుభ్రం చేస్తూ ఉండాలి. లేదంటే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. దైవ అనుగ్రహం కలగదు. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం అస్సలు కలగదు. ఎక్కడైతే వంటగది శుభ్రంగా ఉంచబడుతుందో, ఎక్కడైతే సువాసనతో ఉంటుందో, ఎక్కడైతే గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి వంటలు చేస్తారో అక్కడే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పూర్వకాలంలో అయితే గ్యాస్ స్టవ్ని కానీ లేదా కట్టెల పొయ్యిని కానీ వాడేవారు. అప్పుడు చాలా నియమ నిబంధనలు ఉండేవి. గ్యాస్ పొయ్యిని చాలా పూజించేవారు. వంటగది అంటే పూజగదితో సమానంగా భావించేవారు. వంటగదిలోకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా స్నానం చేసి బ్రష్ చేసుకుని శుభ్రమయ్యి ఆ తర్వాత మాత్రమే వంటలు చేసేవారు. ముఖ్యంగా ఉగాది రోజు ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసి ఆ తర్వాతే వంటలు చేయాలి. పూర్వకాలంలో ఖచ్చితంగా పొయ్యిని ఎర్రటి మట్టి ఆవు పేడతో అలంకరించి ఆ తర్వాత మాత్రమే వారు వంటగదిలోనికి వెళ్ళి వంటలు చేసేవారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో మనం అంతగా శ్రద్ధ తీసుకోవటం లేదు. ఎందుకంటే మారుతున్న కాలం, చాలా బిజీ జీవితం. ప్రతి ఒక్కరూ కూడా పని చేస్తే గానీ కడుపు నిండా మూడు పూటల్లో తినలేని పరిస్థితి. అందుకే ఆడవారు మగవారు అని తేడా లేకుండా అందరూ కూడా కష్టపడి డబ్బు సంపాదించాలి అనే ఒక ఆలోచనతోనే ఈ జీవితంలో ముందుకు సాగుతూ ఉన్నారు. అలాంటి సమయంలో ఇవన్నీ చేసే టైం లేదు. కాకపోతే ఉగాది రోజైనా సరే కనీసం ఈ చిన్న చిన్న నియమాలను పాటించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ నియమాలను పాటిస్తూ ఉగాది రోజు ఈ పరిహారం చేసుకోండి. ఏమీ లేదు, ఉగాది రోజు రాత్రి తొమ్మిది గంటలకు ఒక చిన్న ప్లేట్ను తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆ ప్లేట్లో గుప్పెడు తెల్ల బియ్యాన్ని పోయండి. బియ్యం లక్ష్మీదేవికి అంకితం చేయబడతాయి. బియ్యం తెల్లగా ఉంటాయి కనుక బియ్యంతో ఎలాంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంతేకాదు, ఉగాది రోజు బియ్యంతో పరిహారం చేస్తే సంవత్సరమంతా బియ్యానికి లోటు రాదని పెద్దలు చెప్తూ ఉన్నారు. కనుక ముందు బియ్యం ప్లేట్లో పోయండి. ఆ బియ్యం పైన ఆవాలు ఒక స్పూన్ వేయండి. ఆ తర్వాత వాటి మీద చిటికెడంత కుంకుమ పసుపు పోసేసి రెండు యాలుక్కాయలను కూడా పెట్టి ఆ తర్వాత ఈ ప్లేటుకి ఒక నమస్కారం చేసుకొని సంవత్సరమంతా లక్ష్మీదేవి మా ఇంట్లో ఉండాలని చెప్పుకొని ఆ ప్లేట్ను గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. అలా పెట్టేసి వదిలివేయాలి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. సంవత్సరమంతా మీ ఇంట్లోనే ఉంటుంది. తద్వారా ఐశ్వర్యం అనేది మీ ఇంటి వైపు అట్రాక్ట్ అవుతుంది.
ఇంటి పరంగా బాగుంటుంది. కొత్త సంవత్సరంలో మీకు కష్టాలు రాకుండా ఉంటాయి. ఈ సంవత్సరంలో పడిన కష్టాలన్నీ కూడా మళ్ళీ రాబోయే సంవత్సరంలో పడకూడదంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోవాలి. ఉగాది రోజు రాత్రంతా కూడా ఈ ప్లేట్ను అక్కడ పెట్టండి. రాత్రంతా పెట్టిన తర్వాత మరునాడు ఉదయం లేచి ఆ ప్లేట్లోని వస్తువులన్నిటినీ కూడా ఒక కవర్లో వేసేసి పారే నీళ్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడ పడేయండి. లేదంటే ఎవరూ తిరగని రోడ్డు మీద పడేయండి. బియ్యానికి అతీత శక్తి ఉంటుంది. అలానే ఆవాలు కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఆవాలు కావచ్చు, బియ్యం కావచ్చు, మనకు తెలియకుండా మన ఇంట్లో దాగి ఉండే చెడు శక్తిని తీసివేయడానికి ది బెస్ట్గా పనిచేస్తాయి. అందుకే మీరు కూడా ఉగాది రోజు ఈ పరిహారం చేయండి. మన ఇంట్లో మనకు తెలియకుండా కొన్నిసార్లు గొడవలు జరుగుతూ ఉంటాయి, కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ధనం నిలవదు, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు జరుగుతుందో కూడా తెలియక మనం అయోమయ పరిస్థితుల్లో పడిపోతాము కదా, అప్పులు పెరిగిపోతూ ఉంటాయి కదా. ఇలాంటి సమస్యలన్నీ కూడా పోవడానికి, మళ్ళీ కొత్త సంవత్సరంలో రాకుండా ఉండడానికి ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుంది కనుక ప్రయత్నించండి. ఇక ఈ పరిహారం చేసేటప్పుడు ఇతరులతో చెప్పుకోకూడదు, ఎవరితో పంచుకోకుండా రహస్యంగా మీకు మీరు చేసుకుంటే సరిపోతుంది. చాలా అద్భుత ఫలితాలను మీరు చూసే అవకాశం ఉంటుంది. ఇంటి పరంగా ప్రశాంతమైన వాతావరణంతో పాటు ఇంట్లో సుఖ సంతోషాలు కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. మా ఇంట్లో మాకు మనశ్శాంతి కరువైపోయింది, మాకు సుఖ సంతోషాలు లేనే లేవు, ఇల్లు మా దరిద్రానికి దారితీస్తుంది, ఇంట్లో ఎప్పుడూ కూడా ఏదో ఒక రకంగా ఇబ్బంది, బాధలు, కష్టాలు వస్తూ ఉన్నాయి అనుకునేవారు తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. చక్కగా అనుకూలిస్తుంది. గ్యాస్ కింద ఈ ప్లేట్ పెట్టినప్పుడు ఏమవుతుంది అంటే మనకు తెలియకుండా ఇంటి మూలల్లో ఎక్కువగా ఉండే నకారాత్మక శక్తులు పోతాయి. అందరి ఇళ్లల్లో నకారాత్మక శక్తి ఉంటుంది, అది కంటికి కనిపించదు. ఆ కంటికి కనిపించని శక్తినే నకారాత్మక శక్తి అంటారు. ఆ శక్తి వల్ల మనం చాలా బాధపడిపోతూ ఉంటాం. కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి, కొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయి, కొన్ని బాధలు మనం అనుభవిస్తూ ఉంటాం. కానీ మన ఇంట్లో ఈ చెడు ఉంది, ఈ చెడు వల్లనే మనకు ఇలా జరుగుతుందని మనకు తెలియదు. కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల కష్టాలకు పులి స్టాప్ పెట్టినట్టు అవుతుంది. ఇంటి పరంగా, ఆరోగ్యపరంగా, ధనపరంగా అన్ని విధాలుగా కూడా ఈ గ్యాస్ పొయ్యి పరిహారం పనిచేస్తుంది. ఈ పరిహారం లక్ష్మీదేవిని ఇంటికి లాక్కొస్తుంది, ధనం వచ్చేలాగా చేస్తుంది, ఇంట్లో అందరూ సంతోషంగా ఉండేలాగా చేస్తుంది. ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా సంవత్సరమంతా మీకు కలిసి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉగాది రోజు గ్యాస్ పొయ్యి కింద ఈ వస్తువుని పెట్టి సంవత్సరమంతా కూడా శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ప్రత్యేకంగా ఈ ఉగాది రోజున బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, రాబోయే కొత్త సంవత్సరంలో ధనానికి లోటు అనేదే రాదు.
కష్టాలనేవి మీ దరి చేరవు. మీ జీవితం మారిపోతుంది. బిచ్చగాడు కూడా కోటీశ్వరుడు అయిపోతాడు. ధన ధాన్యాలకు లోటు అనేదే ఉండదు. మీరు మీ జీవితంలో ధనానికి లోటు లేకుండా ఉండడానికి, చక్కగా బ్రతకడానికి, సంవత్సరం అంతా కూడా రాజయోగాన్ని అనుభవించడానికి ఉపయోగపడే పరిహారమే ఈ బియ్యం డబ్బాలో ఈ ఒక్క వస్తువును వేసే పరిహారం. అంతేకాదు, ఈ పరిహారం వలన కొత్త సంవత్సరం మొత్తం కూడా మీరు ధనధాన్యాలకు లోటు లేకుండా చక్కగా ఉండగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఉగాది రోజు ఇది ఒక్కటి వేసుకోండి. ఇలా గనుక మీరు వేసుకున్నట్లయితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అన్నపూర్ణాదేవి సిరి సంపదలతో మీకు చక్కటి యోగాన్ని కలిగిస్తుంది. మీ జీవితం మారిపోతుంది. తిండికి బట్టకు అస్సలు లోటు ఉండదు. అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. కాబట్టి ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఈ యొక్క వస్తువును పెట్టండి. అసలు ఉగాది రోజు బియ్యం డబ్బాలో ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. బియ్యం అంటేనే చాలా పవిత్రమైనవి. బియ్యం ఉంటేనే మన ఇంట్లో అందరం కడుపు నిండా అన్నం తినగలుగుతాము. అవే బియ్యం లేకపోతే మన జీవితం అతలాకుతలమైపోతుంది. మానవునికి తిండి ముఖ్యం. డబ్బు సంపాదించాలంటే మానవుడు బలంగా ఉంటేనే కదా మనం డబ్బును సంపాదించుకోగలుగుతాము. అలానే కాకుండా లక్ష్మీదేవికి కూడా బియ్యం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఖచ్చితంగా మీ ఇంటి బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేయండి. అలా వేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనం చూడగలుగుతామని మనకు పండితులు చెప్పటం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఉగాది రోజు మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి సంవత్సరం పొడుగునా కూడా తిండికి, బట్టకు, అన్నానికి, ధనానికి లోటు రాకూడదు. అంటే ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఈ వస్తువులు వేయాలి. మన పూర్వకాలంలో మన పూర్వీకులు బియ్యం డబ్బాలో ఈ వస్తువులను దాచి ఉంచేవారు. అలా ఉంచినట్లయితే వారికి మంచి శుభ ఫలితాలు వస్తాయని, సంవత్సరం పొడుగునా కూడా చక్కగా ఉంటుందని, ఆయురారోగ్యాలతో వారు ఉండగలుగుతారని, అంటే అన్నానికి ముఖ్యంగా లోటు రాదని ఒక నమ్మకం అప్పటి నుంచి వారిలో ఉండేది. అంటే నార్మల్గా ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు బియ్యం డబ్బాలో ఈ వస్తువును పెట్టుకోవటం వల్ల మంచి జరుగుతుంది. మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఇంటికి కొత్త బియ్యం రాగానే అందులో నుంచి ఒక బస్తా బియ్యాన్ని ఆలయాలకు అంటే గుళ్ళకు ఇచ్చేసేవారు. ఇప్పుడు మనకు అన్ని బియ్యం ఇచ్చే అంత స్తోమత లేదు. మనకే తినడానికి సరిగ్గా తిండి లేదు. అంటే కొంతమందిని మనం చూస్తాం, వారి దగ్గర తినడానికి కూడా తిండి ఉండదు. తినడానికి ఉన్న బస్తాలు బస్తాల బియ్యం దానం చేసే స్తోమత ఉండదు. ధనం లేకపోతే ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలా స్తోమత లేని వారు ఇంటికి పేదవారు వచ్చినప్పుడు వారికి కొన్ని బియ్యాన్ని దానం చేయాలి. అంటే ఓ కిలోల కొద్దీ దానం చేయకుండా ఒక పావు సేరు బియ్యం కానీ లేదంటే రెండు గుప్పెళ్ళ బియ్యం కానీ ఒక దోసెడు బియ్యాన్ని కానీ దానం చేస్తే మనకు మంచి ఫలితం వస్తుంది. అలాగే ఎప్పుడైనా సరే బియ్యం ఇంటికి తెచ్చుకోగానే అందులో నుంచి కొంచెం బియ్యాన్ని తీసి ఆ బియ్యంతో ఇష్టదైవానికి పరమాన్నం కానీ అన్నంతో చేసిన నైవేద్యం కానీ వండి నివేదన పెట్టాలి. అలా పెడితే ఆ భగవంతుడి ఆశీస్సులతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం, దేవుళ్ళ యొక్క అనుగ్రహం మనతో ఉంటుంది. సంవత్సరం పొడుగునా కూడా మనకు చక్కటి యోగం అనేది కలగడానికి అవకాశం ఉంటుంది. అలానే బియ్యాన్ని ఎప్పుడూ కూడా ప్లాస్టిక్ డబ్బాలో పోసి పెట్టుకోకూడదు. బియ్యాన్ని స్టీల్ డబ్బాలో మాత్రమే పోసి పెట్టుకోవాలి. బియ్యం సంచిలో తెచ్చుకుంటే అలాగే ఆ బస్తాలో బియ్యాన్ని ఉంచుకోవచ్చు, కానీ ప్లాస్టిక్ డబ్బాలో మాత్రం పోసుకోకండి. బియ్యం అనేవి నార్మల్గా అందరి ఇళ్ళల్లో ఉంటాయి. కొంతమంది సంవత్సరానికి సరిపడా బియ్యం తెచ్చుకుంటారు, కొంతమంది ఆరు నెలలకు సరిపడా బియ్యం తెచ్చుకుంటారు, కొంతమంది మూడు నెలలకు సరిపడా బియ్యం కూడా తెచ్చుకుంటారు, కొంతమంది కోటా బియ్యాన్నే తింటూ ఉంటారు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎలా బియ్యం తెచ్చుకున్నా ఆ బియ్యాన్ని దాచే బియ్యం డబ్బాలో ఎప్పుడూ కూడా అడుగు భాగాన ఇది ఉండేలాగా చూసుకోండి. అలా గనక ఉంచితే మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. బియ్యానికి ఎప్పుడూ లోటు రాకుండా ఉండాలి, సిరి సంపదలు సౌభాగ్యము అన్నీ కూడా ఇంట్లో ఉండాలి అంటే తప్పనిసరిగా ఈ పనిని చేయండి. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు, చాలా చిన్న వస్తువులు కావాలి అంతే. ఇంట్లో ఉండే ఒక చిన్న వస్త్రం తీసుకోండి, అది కొత్త వస్త్రమే తీసుకోండి. ఎందుకంటే ఉగాది కొత్త సంవత్సరం కాబట్టి వస్త్రాన్ని కూడా కొత్తదే తీసుకుంటే చాలా మంచిది. అందులోనూ ఎరుపు రంగు వస్త్రం కానీ, పసుపు రంగు వస్త్రం కానీ, తెలుపు రంగు వస్త్రం కానీ ఈ మూడు వస్త్రాలు మాత్రమే వాడండి. మిగతా వస్త్రాలను వాడకూడదు. ఈ మూడు రంగుల్లో ఏదో ఒక రంగులో ఉండే వస్త్రం తీసుకోండి. ఆ వస్త్రంలో ఐదు యాలుక్కాయలను పెట్టుకోండి. ఐదు యాలుకలతో పాటు చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపును పోసేసి రెండు వక్కల్ని పెట్టేసి చివరిలో చిన్న దాల్చిన చెక్క ముక్కను కూడా పెట్టేసి వీటన్నిటినీ కూడా చక్కగా మూట కట్టండి. ఆ మూటను పవిత్రంగా భావించండి. పవిత్రంగా భావించిన తర్వాత ఆ మూటకు ధూపం చూపించి ఒక నమస్కారం చేసుకొని తర్వాత తీసుకుని వెళ్ళి మీ బియ్యం డబ్బాలో పెట్టుకోండి. యాలుకలు ధనాన్ని నిరంతరము ఆకర్షిస్తూ ఉంటాయి. ఒక్కలు బియ్యం మన ఇంట్లో వదిగేలాగా చేస్తాయి. అంటే ఎప్పుడూ కూడా బియ్యం నిండుకోవు. ఎప్పుడూ మన ఇంట్లో బియ్యం అనేవి ఖచ్చితంగా ఉండేలాగా చేస్తాయి. దాల్చిన చెక్క ధనాన్ని ఆకర్షిస్తుంది, ధన సమస్యలు లేకుండా చేస్తుంది. పసుపు కుంకుమలు కష్టాలను పోగొడతాయి. కనుక వీటన్నిటిని మూటకట్టి బియ్యం డబ్బాలో కొంచెం బియ్యాన్ని తీసేసి అడుగు భాగంలో ఈ మూట వేసుకోండి. లేదంటే ముందుగానే బియ్యం డబ్బాలో ఈ యొక్క మూటను కట్టేసి అడుగు భాగాన పెట్టేసి దానిపై నుంచి బియ్యాన్ని పోసుకోండి. ఉగాది రోజు ఇలా చేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. సంవత్సరం మొత్తం కూడా మీరు చక్కగా ఉండగలుగుతారు. ఆయుర ఆరోగ్యాలతో పాటు డబ్బుకు లోటు లేకుండా ఉండగలుగుతారు. ఎందుకంటే ఒక్కలు పాడయ్యే పదార్థం కాదు, అవి సంవత్సరం పొడుగునా నిల్వ ఉంటాయి. అలానే కాకుండా యాలుకలు దాల్చిన చెక్క కూడా చాలా మంచివి. అంటే మనకు సంవత్సరం పొడుగునా కూడా ఇవి మనకు ఫీచర్ ఇస్తాయి. అంటే సంవత్సరం పొడుగునా కూడా అవి బాగా నిల్వ ఉంటాయి.
ఐదు యాలకులు, రెండు వక్కలు, ఒక దాల్చిన చెక్క, అలానే కాకుండా చిటికెడంత కుంకుమ, పసుపు, ఇలా మీరు వీటిని మూట కట్టేసి బియ్యం రమ్ములో పెట్టుకోండి. ఈ మూటను మీరు మళ్ళీ తీయవలసిన అవసరం లేదు, మార్చవలసిన అవసరం లేదు. ఈ మూటను సంవత్సరం పొడుగునా అలానే బియ్యం రొమ్ములో ఉంచుకోవచ్చు. ఆ మూట పాడవదు, సంవత్సరం పొడుగునా ఉంటుంది. ఒకవేళ మీకు పాడైపోయినట్టు అనిపించినా లేదంటే మీకు తీయాలనిపించినా ఆరు నెలల తర్వాత తీసివేయండి. తీసేసి ఆ మూటను పారే నీటిలో పడవేసి కొత్త మూటను పెట్టుకోండి. లేకపోతే మళ్ళీ సంవత్సరం వచ్చే ఉగాది వరకు అలాగే వదిలివేయవచ్చు. మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఈ పరిహారాన్ని ఉగాది రోజు చేసేవారు. అందుకే వారు అంత ఆరోగ్యంగా ఉండేవారు. కాబట్టి అందరూ ఉగాది రోజు ఈ పరిహారం చేసుకోండి. అలా చేస్తే వచ్చే సంవత్సరంలో ధనానికి ధాన్యానికి అస్సలు లోటు అనేదే రాదు, కష్టాలనేవి రావు. కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. ఈ పరిహారం అంతటి శక్తివంతమైనది. బియ్యం కూడా చాలా శక్తివంతమైనవి. బియ్యం అనేవి లేకపోతే మన మానవ మనుగడ అనేదే కొనసాగదు. ఎందుకంటే మనం ఎంత ధనవంతులమైనా, ఎంత బంగారం వెండి ఉన్నా, ఎన్ని వజ్ర వైడూర్యాలు ఉన్నా, ఎన్ని రకాల ఇతర ఆహార పదార్థాలు ఉన్నా కడుపు నిండా అన్నం తింటే వచ్చే తృప్తి అనేది ఇక ఏది తిన్నా రాదు. చాలామంది బియ్యం విషయంలో చాలా అశ్రద్ధను చేస్తూ ఉంటారు. బియ్యాన్ని ఎక్కువగా వండి ఆ వండిన అన్నాన్ని వృధా చేస్తూ ఉంటారు. అలా పొరపాటున కూడా చేయకూడదు. కాదని అలా అన్నాన్ని వృధా చేస్తే అన్నపూర్ణాదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఆ దేవికి ఆగ్రహం వస్తే ఇంట్లో ఒక్క మెతుకు కూడా మిగలదు. బియ్యానికి మరియు ధనానికి చాలా కరువు వస్తుంది. మన ఇంటి బియ్యంలో అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి ఇద్దరూ కూడా కొలువై ఉంటారు. వారి అనుగ్రహంతోనే మనం కడుపు నిండా తినాలి అన్నా, మనకు నచ్చిన జీవితాన్ని అనుభవించాలి అన్నా సాధ్యమవుతుంది. వారిద్దరి అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉండాలి అంటే తప్పకుండా బియ్యం విషయంలో ఈ నియమాలు పాటించాలి. బియ్యాన్ని కాలి కింద వేసి పొరపాటున కూడా తొక్కకూడదు. ముఖ్యంగా బియ్యం డబ్బాలో ఎప్పుడూ కూడా బియ్యం నిండుగా ఉండాలి. బియ్యం అయిపోయే వరకు చూడకూడదు. బియ్యం డబ్బా పరిశుభ్రంగా ఉండాలి. బియ్యం డబ్బా చుట్టూ కూడా చాలా శుభ్రంగా ఉండాలి. డస్ట్ వంటిది లేకుండా చూసుకోవాలి. బియ్యాన్ని ఎప్పుడూ పవిత్రంగా భావించాలి. ప్రతినిత్యము బియ్యం కడిగే సమయంలో శివపార్వతులను తలుచుకోవాలి. బియ్యం అనేవి చాలా పవిత్రమైనటువంటివి కనుక బియ్యాన్ని, బియ్యం రమ్ములను, బియ్యం బస్తాలను ఎప్పుడూ కూడా నైరుతి దిక్కులో పెట్టుకోవాలి. నైరుతి దిక్కులో బియ్యాన్ని పెట్టడం వల్ల ఇంట్లోకి లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంటే అలా లక్ష్మీ కుబేరుల అనుగ్రహంతో ధనవంతులుగా మారే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ ఉగాది రోజు ఎవరైతే బియ్యం డబ్బాలో ఇప్పుడు మనం చెప్పుకున్న మూటను వేస్తారో అలాంటి వారి ఇంట్లోకి ధనం అనేది విపరీతంగా దూసుకు వస్తుంది. అంతేకాదు వారి జీవితంలో ఉండే అనేక రకాల కష్టాలు కూడా తొలగిపోతాయి. కోరినంత ఐశ్వర్యం వస్తుంది. ఎందుకంటే ఈరోజు చేసే ప్రతి చిన్న పరిహారం లేదా ప్రతి చిన్న పూజ కూడా చాలా గొప్ప ఫలితాలను ఇస్తుంది.
కనుక ఈ రోజున బియ్యం డబ్బాలో ఇది వేస్తే కనుక తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. ధనధాన్యాలకు లోటు లేకుండా జీవించగలుగుతారు. బియ్యం డబ్బాలో ఇది వేయటం వలన రాబోయే కొత్త సంవత్సరంలో మీ జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు, అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. చేతి నిండా ధనం నిలుస్తుంది. మీ తరతరాల వారికి కూడా ఎప్పటికీ అన్నానికి కానీ ధనానికి కానీ లోటు అనేది రాదు. కాబట్టి అందరూ కూడా ఉగాది రోజు బియ్యం డబ్బాలో ఈ మూటను వేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఉగాది చైత్రమాసంలో వస్తుంది. పక్షుల కిలకిలలతో, ఆకుల చిగురులతో, కోకిల సుస్వరాల రాగాలతో, పూల పరిమళాలతో అందంగా ఉంటుంది ఈ సమస్త ప్రకృతి. అయితే ఈ ప్రకృతి అందాలను ప్రత్యక్షంగా చూస్తే తెలిస్తే పరోక్షంగా కవి కలంలో ఉగాది పాటల్లో కనిపిస్తుంది. శిశిర ఋతువులో ఆకులు రాలి ఆ తర్వాత వసంతం వస్తుంది. ఈ సమయంలో ప్రకృతి ఎంతో శోభాయమానంగా ఉంటుంది. ఈ రోజు నుండే తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి తెలుగువారు ఈ పండుగను బాగా జరుపుకుంటూ ఉంటారు. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటూ ఉంటారు. శాలివాహనుడు పట్టాభిషిక్తుడైన ఈ రోజు ప్రాశస్యంలోనికి వచ్చిందని మరో గాథ ఉంది. ఉగాది, యుగాది అనే రెండు పదాలు వాడుకలో ఉన్నాయి. ఉగా అంటే నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినమే ఉగాది. యుగం అనగా ద్వయం లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయన ద్వయ సంయుతం యుగం కాగా ఆ యుగానికి ఆది యుగాదిగా మారింది. ఉగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాదిగా రూపొందింది. ఉగాది భావాన్ని తెలిపేది ఉగాది పచ్చడి. షట్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలకు ప్రతీక. జీవితం అన్ని అనుభవములు కలిగినదైతేనే అర్థవంతం అని చెప్పే భావం ఇమిడి ఉంది. పచ్చడిలో ఉండే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీక. బెల్లం తీపి, ఆనందానికి సంకేతం. ఉప్పు జీవితంలో ఉత్సాహము, రుచికి సంకేతం. వేప పువ్వు చేదు, బాధ కలిగించే అనుభవాలు. చింతపండు పులుపు, నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులు. పచ్చి మామిడి ముక్కలు వగరు, కొత్త సవాళ్లు. కారం సహనం కోల్పోయేట్టు చేసే పరిస్థితులకు సంకేతం. ఇక ఈరోజు ఉగాది పచ్చడి తినే ముందు శతాయుష్యం వజ్రదేహం దదాత్యార్థ సుఖాని చ సర్వరిష్ట వినాశంచ నింబ కదలం భక్షణం అనే శ్లోకాన్ని చదవాలి. వేప పూతతో కూడిన ఉగాది పచ్చడిని తినటం వల్ల దేహం వజ్ర సందృశ్యమై సర్వరిష్టాలు తొలగిపోతాయని, నూరేళ్లు సుఖంగా జీవిస్తారని ఈ శ్లోకం అంతరార్థం. ఉగాది పండుగ తరతరాల నుండి జరుపుకుంటున్న పండుగ. ఈ పండుగ రోజు వేప పువ్వు పచ్చడి అంటే ఉగాది పచ్చడిని తప్పక తినాలి. ఇక ఉగాది సాంప్రదాయంలో మరో ముఖ్యమైన విషయం పంచాంగ శ్రవణం. ఉగాది నాడు అందరూ కలిసి నిష్ఠాతులైన జ్యోతిష్య పండిత శ్రేష్ఠులను ఆహ్వానించి వారిని సన్మానించి ఒక పవిత్ర ప్రదేశంలో పంచాంగ శ్రవణం చేస్తారు. ఈరోజు అందరూ నూతన సంవత్సరంలోని శుభ అశుభ ఫలితాలను తెలుసుకుని దానికి అనుగుణంగా వారి భావి జీవితాన్ని తీర్చిదిద్దుకునేందుకు అంకురార్పణలు చేస్తారు. ఈ పంచాంగ శ్రవణంలోని పంచ అంగాల వల్ల తిథితో సంపదను, వారంతో ఆయుష్, నక్షత్రంతో పాప ప్రక్షాళన, యోగం వలన వ్యాధి నివృత్తి కావటము, కరణం వల్ల గంగా స్నానం చేసినంత పుణ్యఫలాన్ని అందిస్తుందని పలువురి విశ్వాసము. ఈ కాలంలో మామిడికాయలు దండిగా రావటంతో స్త్రీలు ఊరగాయలు పెట్టడం మొదలు పెడతారు. వర్షాకాలం చలికాలానికి ఉపయోగించుకోవడానికి వీలుగా మామిడి పచ్చళ్లను, ఇతర కాయలను ఎండబెట్టి ఊరబెడుతూ ఉంటారు. తెలుగు వారిళ్లలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినది ఆవకాయ. ఇలా వివిధ విశేషాలకు నాంది ఉగాది, తెలుగువారి ఉగాది. ఇక ఉగాది రోజున ప్రపాదానం అంటే చలివేంద్రాన్ని పెట్టమన్నారు పెద్దలు. ఎండలు మొదలయ్యే ఈ సమయంలో చలివేంద్రంతో బాటసారుల దాహార్తిని నింపటమే వారి ఉద్దేశము. చలివేంద్రం స్థాపించే స్తోమత అందరికీ ఉండదు కాబట్టి ఒక నీటి కుండనైనా దానం చేయమని సూచించారు. ఎండలను తట్టుకోవాలి అంటే నీరు ఒక్కటి ఇస్తే సరిపోదు కదా. అందుకని సూర్యుని తాపాన్ని ఎదుర్కొనేందుకు ఉగాది నాడు చెప్పులు, గొడుగులు కూడా దానం చేయాలని పెద్దల మాట. ఉగాది రోజున కొందరు ధర్మ కుంభ దానం పేరుతో నీరు నింపిన కలశాన్ని పెద్దలకు అందించాలని చెప్తూ ఉంటారు. ఉగాది ప్రత్యేకించి ఏ దైవానిది కాదు కాబట్టి ఈరోజు ఇంతకు ముందు ఎన్నడూ దర్శించని పుణ్యక్షేత్రానికి వెళ్తే మంచిది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.